నమస్తే. ఈరోజు పెనుబల్లి మండలం రైతు సంఘం అధ్యక్షుడిగా ఎన్నికైన చిట్టుమూల కృష్ణ గారు మన SNR media ముందున్నారు. ఈరోజు రాష్ట్రంలో రైతులు ఎదుర్కొన్న సమస్యల మీద వారు వారి యొక్క రైతు సంఘం నుంచి చేయబోయే కార్యక్రమాల గురించి, చేస్తున్న కార్యక్రమాల గురించి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే కృష్ణ గారు.
నమస్తే అండి. ముందుగా పెనుబల్లి రైతు సంఘం అధ్యక్షుడిగా SNR మీడియాకి, రైతు సోదరులకు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
కృష్ణ గారు, ఇప్పుడు ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం ఒకళ్ళ మీద ఒకళ్ళు నెట్టుకుంటూ రైతుల్ని బాగా ఇబ్బంది పెడుతూ యూరియా కుంభకోణం, యూరియాని సప్లై చేయలేక దాన్ని ఇబ్బంది పెడుతున్నారు. దీని మీద మీ యొక్క సంఘంగా మీరు ఏం కార్యక్రమాలు చేపడదాం అనుకుంటున్నారు?
మేము కూడా గతంలో కొన్ని కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చాము. ముఖ్యంగా యూరియా ఎరువులు అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. యూరియా మీద సబ్సిడీ కానీ ఏదైనా ఎరువులు పంపిణీ కేంద్రం చేయాలి. అలాంటి కేంద్ర ప్రభుత్వంకి ఏం జరుగుతుందంటే బీజేపీ ఇతర రాష్ట్రాల ప్రభుత్వాలు ఉన్నటువంటి రాష్ట్రాలకి ఎరువులు పంపిణీ చాలా దయనీయంగా అందిస్తుంది. దాంట్లో యూరియా కొరత అనేది ముఖ్యంగా చూసుకుంటే మన పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యూరియా కావాల్సిన విధంగా అందిస్తున్నారు. తెలంగాణకు వచ్చేసరికి అందట్లేదు. అంటే దీనికి కారణం ఏంటంటే ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వచ్చేసి కూటమి ప్రభుత్వాలు బీజేపీకి అనుకూలమైన ప్రభుత్వాలు కాబట్టి వాళ్ళకి సరిపోను యూరియాని ఎరువుల్ని వాళ్ళకి బాగానే అందిస్తుంది కేంద్రం. కానీ ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళకి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉండటం వల్ల ఆ ప్రభుత్వాలకి వచ్చే ఎలక్షన్లో ఎలాగూ ఇబ్బందులు ఎదుర్కోవాలి అంటే రైతుల్ని దెబ్బకొట్టాలి అన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ విధమైన సవతి తల్లి ప్రేమను చూపిస్తుంది బీజేపీ ఇతర ప్రభుత్వాల రాష్ట్రాల మీద. అది ఎంతవరకు కూడా ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వానికి కానీ రైతులకు కానీ ఎవరికి కూడా అది మంచిది కాదని మేము భావిస్తున్నాం.
ఇవాళ రాష్ట్రంలో ఒక యూరియా కట్ట కొనాలంటే కుటుంబం ఇంటికాడ పొద్దుపూట సద్దన్నం తినొచ్చి పొలాలు అన్నీ వదిలేసుకొని వచ్చి చెప్పులు పెట్టి ఆధార్ కార్డులు పెట్టి మన పాస్ పుస్తకాలు లైన్లో పెట్టుకొని క్యూ లైన్లో నిలబడి పడిగాపులు పడుతున్నారు జనం. మరి దీని మీద ఈ యొక్క ప్రభుత్వాన్ని మీరు నిలదీయటానికి చేసే కార్యక్రమాలు ఏంటి భవిష్యత్తులో?
మేము ఇంతకుముందు కొన్ని కొన్ని కార్యక్రమాలు చేశాము. ముందు కూడా ఇప్పుడు యూరియా కొరత మీద మేము ఒక భారీ ర్యాలీ తీద్దాం అనుకుంటున్నాం రైతులతో, పెనుబల్లి మండలం మొత్తం. అది ఇంకా డేట్ ఫిక్స్ అనుకోలేదండి. అనుకున్న తర్వాత దాన్ని మీకు తెలియజేస్తాం.
ఇప్పుడు యూరియా నిల్వలు గోడౌన్స్లో ఫుల్గా ఉన్నాయి ఎరువుల షాపుల దగ్గర. కానీ రైతులకు అందటం కాడికి వచ్చేసరికి రిస్ట్రిక్షన్ పెట్టేసి ఏదేదో కుంటి సాకులు చెబుతున్నారు. దీని మీద అధికారులు మీరు కలిసి ఏమన్నా డిమాండ్ చేయించారా వాళ్ళ నుంచి?
అయితే మీరు జనం అందరూ అనుకున్నట్టుగా యూరియా నిల్వలు అధికంగా ఉన్నమాట అయితే అవాస్తవమే. యూరియా నిల్వలో ఎప్పటికప్పుడు బండి వస్తుంది, ఆ బండికి సరిపోని జనానికి ఇస్తున్నారు. కాకపోతే ఇక్కడ అధికారులు ఒక చిన్న వైఫల్యం చెందుతున్నారు. అంటే ఆ సొసైటీలో వ్యక్తులు కూడా కొంతమంది రాజకీయ అండదండలు, రాజకీయంగా కొంచెం పెద్ద నాయకులు అనుకున్న వాళ్ళకి కట్టలు 5 కట్టలు కావాలన్నా 10 కట్టలు కావాలన్నా 5 దొడ్డిదారిన ఇళ్ళకి వెళ్ళిపోతున్నాయి. వాళ్ళకి 1-2 కట్టలు కావాల్సిన ఎకరం 2 ఎకరాల చిన్న సన్నకారు రైతులు మాత్రం పొద్దుటి నుంచి పొద్దుగు కింద పడిగాపులు కాస్తున్నారు. దీని గురించి మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము, ఇంకా కూడా మేము తీసుకెళ్ళాలనుకుంటున్నాము. ప్రభుత్వ అధికారులు, వ్యవసాయ అధికారులు వాళ్ళు తప్పనిసరిగా తనిఖీలు చేయాలి, గోడౌన్లు కానీ ఏదైనా. అలాగే ఎరువులు, పురుగు మందులు కూడా నాణ్యత లోపించి ఇవాళ ఎరువేస్తే మొక్క పెరిగే పరిస్థితి లేదు, పురుగు మందు కొడితే పురుగు చచ్చే పరిస్థితి లేదు. ఆ పురుగు మందులు పురుగులకు పనిచేయట్లేదు కానీ రైతులకు మాత్రం బాగా పనిచేస్తున్నాయి ఆత్మహత్యలు చేసుకోవటానికి. దీనిపైన కూడా ఎరువులు, పురుగు మందుల నియంత్రణ ఆ అధికారులు మాత్రం తప్పనిసరిగా తనిఖీలు చేపట్టాలని చెప్పి, నాణ్యమైన విత్తనాలా లేకపోతే కల్తీ విత్తనాలా అనేది కూడా అధికారులు చూడాలని చెప్పి మేము వినతి పత్రంలో ఇస్తున్నాం.
ఇప్పుడు పెనుబల్లి మండలానికి వచ్చేసరికి పత్తి, మిర్చి, వరి బాగా విపరీతంగా పండే ప్రదేశం ఉంది. ముఖ్యంగా మిర్చి కానీ కోల్డ్ స్టోరేజ్ల ఏర్పాటు కూడా మనకు అందుబాటులో లేవు. దీని మీద ప్రభుత్వానికి మీరేమైనా రిప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉందా భవిష్యత్తులో?
భవిష్యత్తులో తప్పకుండా ఇస్తామండి. పెనుబల్లి మండలానికి స్టోరేజ్ కావాలని చెప్పి, అది ప్రభుత్వం పెడుతుందా లేకపోతే ప్రైవేటు వ్యక్తులు పెడతారా అనేది కాదు, కానీ ఎక్కువ శాతం అయితే మిర్చి గోడౌన్లు ప్రైవేటు వ్యక్తులే నిర్మించి ఆ అద్దెలు తీసుకొని మిర్చీలు పెట్టడం అనేది జరుగుతుంది. దాన్ని కూడా మేము ఆలోచిస్తాము.
ఈరోజు ఖమ్మం జిల్లా అంటే మన తెలంగాణ రాష్ట్రంలోనే ఒక కమ్యూనిస్టులకు మంచి పేరున్న జిల్లా, పట్టున్న జిల్లా. ఒకప్పుడు ఇక్కడ కనీసం 6 నుంచి 7 అభ్యర్థులు సిపిఐ, సిపిఐఎం, ఎంఎల్ పార్టీ నుంచి గెలుస్తున్నారు. మీ యొక్క రైతు సంఘం కూడా వారి పార్టీ అనుబంధంగానే పనిచేస్తున్నారు. కాబట్టి పార్టీలు చాలా వరకు నిర్వీర్యమై చాలా ఒక రకమైన, ఎందుకంటే ప్రజల్లో మద్దతు కోల్పోయారా అన్న స్థాయిలో కమ్యూనిస్ట్ పార్టీలు ఇలా కావటానికి కారణం ఏంటని మీ అభిప్రాయం?
ప్రజల్లో మద్దతు కోల్పోయాము అంటే ఒకప్పుడు వెట్టి చాకిరీ కాడ నుంచి ఉన్నటువంటి సందర్భాల్లో కమ్యూనిస్టులు అవసరం ప్రజలకు ఎక్కువ అనిపించింది. ఇవాళ కమ్యూనిస్టులు పోరాడితే ప్రజల తరపున కాదు, ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, ప్రభుత్వాల యొక్క అనైతిక చర్యలకి మేము వ్యతిరేకంగా పోరాడటం కాబట్టి ప్రజల కంటే కూడా ప్రభుత్వాల మీద మేము ఎక్కువ ఫోకస్ పెట్టడం వల్ల ప్రజలతో కొంచెం మమేకాలు తగ్గుతున్నాయి. అయినా కూడా మేము చాలా పకడ్బందీగానే మేము ప్రజల్లోకి వెళ్తున్నాము. అలాగే కమ్యూనిస్టులు ఇక లేరు అనే మాటలు ఎన్నొస్తున్నాయి, కానీ కమ్యూనిస్టులు లేరు అనే దానికంటే కమ్యూనిస్టులు లేకుండా సమాజం లేదనేది జనం తెలుసుకోవాలని చెప్పి నేను చెప్తున్నాను. అది నా అభిప్రాయం. కమ్యూనిస్టులు లేకుండా ప్రపంచం మనుగడ చాలా కష్టం. కమ్యూనిస్టులు ఉన్నంత వరకే మన అసెంబ్లీలో కానీ మన పార్లమెంట్లో కానీ కమ్యూనిస్టులు గొంతున్నంత వరకే ఆ చట్టసభల్లో ఆ చట్టాలను కాపాడటానికి కానీ ప్రజల హక్కుల్ని కాపాడటానికి కానీ ప్రయత్నాలు జరిగినాయి. ఇవాళ ఒక జిఎన్ సాయిబాబా గారు ఆయన పరిస్థితి ఏం జరిగింది అనేది మీడియాకి తెలుసు, ప్రజలకి తెలుసు, మేధావులకి తెలుసు. జిఎన్ సాయిబాబా గారు అతని గళమిప్పాడు ప్రభుత్వాలకి వ్యతిరేకంగా, పోరాటాలకి అనుకూలంగా గళమిప్పినందుకే ఆయన 8 సంవత్సరాలు అండా జైల్లో వేసేసి బంధించి ఆయన చనిపోయే ముందు వదిలిపెట్టారు. అతను ఏ తప్పు చేయలేదని కోర్టు 2 సార్లు చెప్పినా కూడా. ఎందుకు అని అంటే బీజేపీ ప్రభుత్వాలు చేసేది కమ్యూనిస్టులు ఉంటే ఎప్పటికైనా వాళ్ళకి ప్రమాదం అని చెప్పి వాళ్ళకి తెలుసు. కాంగ్రెస్తో వాళ్ళకి ప్రమాదం లేదు, కమ్యూనిస్టులతోనే ప్రమాదం ఉంది. కాబట్టి కమ్యూనిస్టులను అనగదొక్కుతూ మొన్నటికి మొన్న కర్రిగుట్ట మీద చేసినటువంటి ప్రభుత్వం చేసినటువంటి దారుణకాండ ఎలాంటిదండి? కమ్యూనిస్టుల్ని నిర్దాక్షిణ్యంగా చంపేయాలి. ఇక ఉన్న 4-5 మందిని కూడా చంపేస్తే కానీ కమ్యూనిస్టులు కొంతమంది చచ్చిపోతారు. ఈ మావోయిస్టులను ఒక్కళ్ళని చంపితే సిపిఐ, సిపిఎం, డెమోక్రసీ పార్టీలు ఆడికి పోవండి, ఖచ్చితంగా బీజేపీని ముక్కు నేలకు రాస్తారు. తొందరలోనే కమ్యూనిస్టులు సత్తా ఏంటో చూపిస్తారని నేను అంటున్నాను.
2000లో జరిగిన బషీర్బాగ్ ఉద్యమం కానీ, తర్వాత జరిగిన ముదిగొండ ఉద్యమం కానీ, ఇది భూమి కోసం, అదేమో కరెంటు ఉద్యమం చేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీ యొక్క పార్టీ యొక్క భయంతో ఈ ప్రభుత్వాలు కరెంటు బిల్లు పెంచలేదు. అది ఒక మీ విజయమే. కానీ ప్రజల్లో పోరాటం చేస్తున్నారు, కానీ ఓట్లుగా మలుచుకోవడంలో మీరు విఫలమవుతున్నారు. కారణం దేనికి?
ఓట్లుగా అంటే ప్రతి వ్యక్తి కూడా ఇవాళ నోటుకు ఓటు అనే పరిస్థితిలోనే ఉన్నారండి. ఇది చిన్న ఓటర్ని మనం తప్పు పట్టడం కాదు. 1952 ఎలక్షన్లో మొట్టమొదటిగా సండ్ర రాజేశ్వరరావు గారిని ఓడించడం కోసం చల్లపల్లి రాజా గారు 2 రూపాయల ఓటుకి ప్రవేశపెట్టి అక్కడి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వాలు ఏ అయినా కానీ అధికారం ఉన్నటువంటి లెఫ్ట్ పార్టీలు కాకుండా మిగిలిన పార్టీలు మొత్తం కూడా ఓటుకు నోటు అని చెప్పి చేసేసి ప్రజలకి మా మీద ఉన్నటువంటి ప్రేమను కూడా వాళ్ళు డబ్బుతో కొనేస్తున్నారు. వాళ్ళ డబ్బే రాజ్యం ఏలుతుందని నా అభిప్రాయం.
ఇప్పుడు ఒక వార్డు నెంబర్గా గెలవాలన్నా 2-3 లక్షలు ఖర్చు పెట్టాలి. ఒక ఎంపీటీసీగా గెలవాలన్నా ఒక 25-30 లక్షలు పెట్టాలి. ఒక సర్పంచ్ పోటీ చేయాలన్నా 30 లక్షలు పెడుతున్నారు. ఒక ఎమ్మెల్యేకి అయితే 100 కోట్లు, ఒక ఎంపీ అయితే 500 కోట్లు, 1000 కోట్లు పెడుతున్నారు. ఈ పరిస్థితుల్లో కమ్యూనిస్టు పార్టీలు మనుగడ ఎలా ఉండబోతుంది?
ఒకటి, గెలుస్తామా ఓడతామా దానికంటే అండి ప్రజల్లోకి వెళ్ళటం అనేది ముఖ్యం. పోటీ పోటీయే చేస్తారు, కమ్యూనిస్టులు ఎక్కడైనా పోటీ చేస్తారు. గెలుపు ఓటములు అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
అతి త్వరలో ఎంపీటీసీలు, స్థానిక సంస్థలు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో మీ పార్టీగా అభ్యర్థులను పెట్టే ఆలోచన ఉందా? ఎలా పోటీలో దిగబోతున్నారు?
రాబో స్థానిక ఎన్నికల్లో పోటీ అనేది మా అధిష్టానం జిల్లా కమిటీ కానీ ఏదైనా సూచించిన దాని ప్రకారం మేము ముందుకెళ్తాము. తప్పనిసరిగా మా శాఖల బలం ఉన్న చోటల్లా అభ్యర్థులను అయితే పెట్టాలని చెప్పి మా మండల కమిటీ వాళ్ళు కనుక భావిస్తున్నారు. అది ఏదైనా కానీ పై కమిటీలు చెప్పిన దాని ప్రకారమే మేము ముందుకెళ్తాము.
Thank you కృష్ణ గారు, మీ యొక్క విలువైన సమయాన్ని అందించినందుకు. అదేవిధంగా ఈరోజు రైతులు ఎదుర్కొన్న సమస్యల మీద, స్థానిక సమస్యల మీద మీ పార్టీ పోరాటాలకి అభినందిస్తూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలతో ముందుకెళ్లాలని, మీ యొక్క పదవికి తగ్గ న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్తే.